Hi friends, Bigg Boss season 9లో మూడో వారం చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోయింది. ఎలిమినేషన్ విషయంలో ఈ వారం అసలు ఎవరు బయటకి వెళ్లబోతున్నారు, ఓటింగ్ ట్రెండ్ ఏంటి, ఇంకా ఒక షాకింగ్ అప్డేట్ కూడా ఉంది. అంతా డీటెయిల్స్లోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ వేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వారం నామినేషన్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఓటింగ్ టాప్లో ఉన్నవారు రాము, ఫ్లోరా. వీళ్లకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఓటింగ్లో కూడా స్ట్రాంగ్గానే నిలబడ్డారు. అందుకే వీళ్ల ఎలిమినేషన్ ఛాన్సెస్ అంటే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కళ్యాణ్, హరీష్, రీతు, ప్రియ కూడా నామినేషన్లో ఉన్నారు. ఇక్కడే మెయిన్ ట్విస్ట్ మొదలవుతుంది. ప్రియ అయితే చాలా వీక్ ఓటింగ్ రావడంతో ఈ వారం ఆమె ఎలిమినేట్ అవడం దాదాపుగా ఖాయం అని ట్రెండ్ చూస్తే అర్థమవుతుంది. ఇంకా మోస్ట్ షాకింగ్ అంశం ఏంటంటే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో రెండో ఎలిమినేట్ ఎవరు అవుతారు అన్నదానిపై డౌట్స్ రీతు మీదే ఉన్నాయి. ఓటింగ్ లిస్టులో ఆమె బాటమ్ టియర్లోనే ఉంది. కొన్నేళ్ల ఇష్యూస్, హౌస్లో ఆమె వియర్ కొన్ని నెగటివ్ రియాక్షన్స్ తెచ్చుకున్నాయి. సో సరిగ్గా చెప్పాలంటే ప్రియ ఎలిమినేషన్ దాదాపుగా కన్ఫర్మ్. రెండో ఎలిమినేషన్ జరిగితే రీతు లేదా హరీష్లో ఒకరికి డేంజర్ బెల్ మోగే అవకాశాలు కనిపిస్తున్నాయి. హౌస్లో ఏవైనా ట్విస్ట్లు వదిలేస్తే ఈ ఇద్దరిలో ఒకరు బయటకు వెళ్లే అవకాశమే ఎక్కువగా ఉంది. మీ అభిప్రాయాలు మీరు కామెంట్లో చెప్పండి. మీకు ఏ కంటెస్టెంట్ నచ్చాడు? ఎలిమినేట్ అవ్వబోయేది నిజంగా ప్రియనేనా లేక ఇంకొకరా? అప్కమింగ్ ఎపిసోడ్ అప్డేట్స్, రివ్యూలు, బిగ్ బాస్ హౌస్ హైలైట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ క్లిక్ చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ అప్డేట్తో.